మీరు ఇండస్ట్రీలో మానసికంగా ఇబ్బంది పడతా కొంచెం లోలో ఉన్న వాళ్ళకి మీ మాటలతో హీల్ చేసిన వ్యక్తి ఎవరు? అలాంటి సందర్భం ఏదైనా జరిగిందా?
అంటే పర్టిక్యులర్‌గా కాదు. డెఫినెట్‌లీ నేను ఏమన్నా ఉంటే చెప్తాననమాట అక్కడ. హెల్ప్ చేస్తాను. ఒక పర్టిక్యులర్ ఈ వ్యక్తి అని కాదు. అక్కడ ఏదన్నా జరిగితే అంతలాగా హర్ట్ అవ్వకూడదు.
వ్యక్తి పేరొద్దు. నాకు పర్టిక్యులర్ ఇన్సిడెంట్ ఏమైనా చెప్తారా?
ఆ! అదే ఒకావిడ ఇట్లనే ఆహ్, తనకి నిడివి రావట్లే అంటే లెంత్ రావట్లేదు, రోల్ రావట్లేదు అని చెప్పి చాలా ఫీల్ అవుతుంటే నేను ఒకటే చెప్పా.
హ్మ్.
ఇది ఇది పర్మనెంట్ కాదు.
హ్మ్.
ఇదొచ్చినా గూడా ఒక నలుగురు ఇప్పుడు ఐదు వేళ్ళు కలిపి ఇట్లా ఒక పిడికిలైనట్టు అందరూ కలిపి ఒక స్ సీన్ అవుతుంది.
హ్మ్.
మన ఒక్కళ్ళ మీద తీయరు కదా! అర్థం చేసుకో. వచ్చింది చేసుకుంటూ వెళ్ళు. ఇది కాదా ఇంకోటి చేసుకోవాలి. అంతేగాని ప్రాసెస్‌లో హర్ట్ అవ్వద్దంటా నేను.
హ్మ్.
<smacks lips> నువ్వు అర్థం చేసేసుకుంటే థాట్ ఏదైతే నువ్వు ప్రాసెస్‌లో నువ్వు హర్ట్ కాకుండా ఉంటే it will be better అని చెప్పాను.
madam. అంటే ఒక స్ట్రాంగ్ మెంటాలిటీ యాస్ ఎ వుమెన్‌గా ఒక స్ట్రాంగ్ మెంటాలిటీ, సబ్జెక్ట్ మీద సరైన అవగాహన, సరైన అప్రోచ్, ఇంత క్లారిటీ మైండ్ ఎలా వచ్చింది?
హ్మ్. హ్మ్. ఎలా వచ్చిందంటే సిట్యుయేషన్స్ తెచ్చాయి.
నేర్పించిందా?
హ్మ్. సిట్యుయేషన్స్ నేర్పించాయి. చిన్నప్పుడు పెళ్లి కావటం.
హ్మ్.
మంచి క్వెషన్ ఇది. <chuckles> చిన్నప్పుడు మ్యారేజ్ అవ్వటం, అర్థం కాకపోవటం, మనం ఇలా, ఇలా ఉంటే వాళ్ళు అలా ఉన్నారేంటి? లేకుంటే అదేంటి? అనే క్వెషన్స్ చాలా వచ్చేవి నాకు.
హ్మ్.
At my early start of my career జాబ్‌లో. సడెన్‌గా బాగున్నవాళ్ళు సడెన్‌గా ఆహ్, మనుషులు మారిపోయేవాళ్ళు.
హ్మ్.
ఎలా ఎలాగో ఉండేవి రిలేషన్‌షిప్స్. సో, స్లోగా నేను అర్థం చేసుకుంటూ ఆహ్, చూసుకుంటూ ఓహో! ఇది ఇలా ఉంటుందా? తెలుసుకుంటూ, తెలుసుకుంటూ అలా అర్థమైంది.
పదిహేడేళ్ల వయసులో పెళ్లయింది కదా మేడం మీకు?
యెస్. సెవెంటీన్ అండ్ హాఫ్.
ఎలా హ్యాండిల్ చేశారు ఎర్లీ లైఫ్, మ్యారేజ్ లైఫ్?
తెలీదు. ఏం తెలీదు.
తెలీదా?
అంటే, అంటే మ్యారేజ్ అయినప్పుడు అసలు ఆహ్, అనుకోకుండా జరిగింది. మంచి సంబంధం చేశారు.
హ్మ్.
ఆహ్, కొన్ని కొన్ని ఉంటాయి గదా! You will అంటే మేక్ మిస్టేక్స్ అండ్ లెర్న్. నాకు పెద్ద తెలిసేది కాదు. పనొచ్చేది కాదు.
హ్మ్.
ఆహ్, మా ఇంట్లో వాళ్ళు చాలా ఆర్థడాక్స్, చాలా క్లెన్లీనెస్ ఎక్కువ. నాకేం వచ్చేది కాదు. ఏం చేయడం వచ్చేది కాదు. వంటొచ్చేది కాదు.
హ్మ్.
ఏం రాదసలు. జాబ్ చేసుకునేదాన్ని, వచ్చేదాన్ని, అలా ఉండేదాన్ని. తర్వాత చిన్న చిన్నగా ఒక నాలుగైదు ఏళ్ళు పట్టింది నాకది. మళ్ళా నే తిప్పుకొని సరిగ్గా సెట్ అవ్వడానికి.
హ్మ్. అంటే వంట గురించి ప్రస్తావన తీసుకొచ్చారు కాబట్టి ఒక క్వెషను. ఒక స్టార్ హీరోతో పులిహోర కలిపిచ్చారంట మీరు?
<chuckles> ఏహే! కల్పించలే.
<laughs>
<laughs> ఏం లేదు లేదు.
హ్మ్.
నేను తీసుకెళ్ళింది అందరికిస్తాను. యాక్చువల్లీ ఆహ్, తర్వాత తర్వాత వంటలు బాగా చేస్తాను. నేను అంతా క్యారీ చేసుకుంటాను. అంటే నాకు ఫుడ్ కొంచెం గట్ కొంచెం ప్రాబ్లమ్ వల్ల, గ్యాస్ట్రైటిస్ వల్ల నేను ఇంటి నుంచి ఫుడ్ క్యారీ చేస్తాను.
హ్మ్. హ్మ్.
సో, ఆ క్యారీ చేసింది అందరికీ ఇస్తాననమాట.
హ్మ్.
అయితే తను ఎలా చేశారు? బావుంది అని చెప్పి చెప్పారు.
ఎవరా హీరో?
హ్మ్. వద్దు పేర్లొద్దు. మళ్ళా మీకు థంబ్‌నెయిల్స్ చేసుకుంటారు. వద్దబ్బా! దండం మీకు. <laughs> <laughs>
ఓకే. ఆహ్, మీ ఫస్ట్ మూవీ 'ఒంటరి'.
హ్మ్.
ఆహ్, గోపీచంద్ గారి సినిమా.
యెస్.
ఆ సినిమా ఛాన్స్ వచ్చినప్పుడు గాని, లేదా సినిమాలో యాక్ట్ చేస్తున్నప్పుడు గాని, నేను యాక్టర్‌ని అయిపోయాను, లేకుంటే నాకు అవకాశం వచ్చేసింది. ఇలాంటి ఎలాంటి ఒక ఎక్సైట్‌మెంట్ గాని, చాలా ప్లెయిన్ మైండ్‌తో ఉండేవాళ్ళంట.
రాజా ఎలా అంటే నేను ఏది ఉబ్బిపోను, ఏది కుంగిపోను.
హ్మ్.
నాకెందుకంటే నాకు నాకొద్దసల అంత ఎమోషనల్ టర్మాయిల్ వద్దు నాకు.
హ్మ్.
పడి ఉన్నాను నేను. అది చెప్తున్నాను నేను. అర్లీ స్టేజ్‌లో అవన్నీ పడి, పడి ఏదో రాంగానే ఓహో! మనం అచీవ్ చేసేసామని నాకు నాకసలు ఎప్పుడు అనిపించదు.
హ్మ్.
ద ఏదో అంటారు తాడిందంతే తను తలదన్నేవాడు ఉంటాడని.
మేడం.
ఇంకా చాలా అచీవ్ చేయాల్సింది ఉంది లైఫ్‌లో.
హ్మ్.
చాలా ఉంది. నాకు నేను చేసింది ఇంతే. అలా ఉంటుందనమాట. కొత్త నన్ను చూడంగానే నాకు అయ్యో! నేను శారీకి సరిగ్గా కట్టుకోవాల్సింది. హెయిర్ ఎందుకు అలా వేసుకున్నా? అయ్యో! ఛీ! ఛీ ఇలా ఉన్నాను. అలా అనిపిస్తుంది తప్పితే, అబ్బా!
హ్మ్.
ఒక అద్భుతం చూస్తున్నాను నాకెప్పుడు అనిపించలేదు. <laughs> No.
<laughs>
I am not self obsessed with me.
ఒక డిటాచ్‌మెంట్ కనిపిస్తుంది మీలో.
కొంత హ్మ్.
హ్మ్.
Maybe yeah! ఎందుకంటే సెల్ఫ్ అబ్సెషన్ అనేది నార్సిజం కిందకొస్తుంది.
హ్మ్.
ఇది మీరు సెర్చ్ చేయండి. చాలా ఇంట్రెస్టింగ్‌గా ఉంటుంది.
మేడం.
నార్సిస్టిక్ బిహేవియర్ ఎలా ఉంటుందంటే వాళ్ళని వాళ్ళు ప్రేమించుకుంటూ, ప్రపంచం అంటే సెల్ఫ్ సెంటర్డ్‌గా, సెల్ఫ్ సెంట్రిక్‌గా అంటే స్వార్థంగా, తను మాత్రమే అహం బ్రహ్మస్మి అన్న మెంటాలిటీతో చాలామందిని చూస్తారు మీరు.
హ్మ్. హ్మ్. హ్మ్.
అది వాళ్ళ తప్పు కాదు. వాళ్ళ మెంటాలిటీ అంటే వాళ్ళు సైకలాజికల్లీ ఒక చిన్న ప్రాబ్లమ్ ఉన్నవాళ్ళు వాళ్ళు.
వాళ్ళకర్థం కాదది.
ఆ! వాళ్ళకర్థం కాదు. సో, అలాగంటే నేను అక్కడే ఆగిపోతా.
హ్మ్.
నా అంత best Honey is the best అని సినిమాల్లో బావుంది.
<laughs>
విడిగా it doesn't work that way. ఎందుకంటే ఆహ్, ఎప్పుడన్నా చూసుకోండి అంతే కదా! ఇప్పుడు మన కడుపు నిండితే తినడం మానేస్తాం కదా!
మేడం.
మనసు నిండితే పని చేయడం మానేస్తాం.
హ్మ్.
<laughs> అట్లా.
<laughs>
హ్మ్.
అండ్ మీతో ఇంటర్వ్యూ అనంగానే నేను కొంచెం నాకు తెలిసిన కాంటాక్ట్స్ ద్వారా మీ గురించి కొన్ని విషయాలు తెలుసుకోవాలని చెప్పి ప్రయత్నించాను.
అమ్మో! అమ్మో! ఆ! చెప్పండి.
అయితే మీరు పేరు అడగొద్దు.
హ్మ్.
ఒక వ్యక్తి మాత్రం ఒకటి చెప్పారు.
ఏమని?
డ్రెస్సింగ్ విషయంలో చాలా పర్టిక్యులరు. ఈవెన్ అమ్మ క్యారెక్టర్ చేస్తున్నా సరే, అది కట్టుకునే చీరైనా సరే బాడీకి అతుక్కొని ఉండకూడదు.
హ్మ్.
చాలా జాగ్రత్త ఉంటది.
<laughs>
అండ్ ఇంకోటి చేసే రోల్స్ గాని, ఎంత అమౌంట్ అయినా సరే తనకు కంఫర్ట్ లేకపోతే కొంచెం గ్లామరైజ్డ్‌గా కనిపించాలి అనిపిస్తే అని అలాంటి రోలొస్తే ఒప్పుకోదు మాధవి.
<chuckles> అవునవును.
ఈ రెండు విషయాల్లో చాలా పర్టిక్యులర్ అని చెప్పి చెప్పారు.
అవునండి. డ్రెస్సింగ్ విషయంలో అంటే మనము కట్లు, బొట్టు అన్నారు కదా పెద్దవాళ్ళు.
హ్మ్.
దాన్ని బట్టే నాకు నువ్వు నన్ను ప్రేమించకపోయినా పర్లా, ఇష్టపడకపోయినా పర్లా, నాకు మర్యాద తక్కువ ఇస్తే మాత్రం చెప్పు తిరగేసి కొడతా.
హ్మ్. హ్మ్.
అంటే నీకు తక్కువ ఇవ్వడం అలవాటు ఉందో, నేను తక్కువ తీసుకోవడం నాకు అలవాటు లేదు.
హ్మ్.
You have to respect. ఆ డిగ్నిటీ, రెస్పెక్ట్ అనేది ఫస్ట్ వచ్చిన తర్వాత నెక్స్ట్ ఇంకేదన్నా.
హ్మ్.
ఇది చెప్పినందుకు ఎవరో కామెంట్‌లో రాశారు. శుద్ శుద్ధపూసని ఏదో రాశారు. నాకు తెలియదు అదేదో.
హ్మ్. <laughs>
ర అంటే ఆ కామెంట్స్ కూడా నిజంగా వాళ్ళకి కూడా ఒక ప్రొఫెషన్ అనుకుంటా అది.
హ్మ్.
యూనివర్సిటీలో డిగ్రీ చేసినట్టు ఓపికగా కామెంట్లు రాస్తారు. That's okay గానీ this is me. అంటే నేను ఇలాగే ఉన్నా, నేను ఇలాగే ఉంటా. మీరు కావాలంటే నా ఫేస్‌బుక్, ఇన్‌స్టా ఏవి చూసినా కూడా నేను నా అంటే వేరే వాళ్ళు ఎలా వేసుకుంటారో వాళ్ళ ఇష్టం. నేను వాళ్ళని కామెంట్ చేయట్లా.
హ్మ్. హ్మ్. ఎవరిష్టం వాళ్ళది.
నాకు I am not comfortable showing skin or ఆహ్, even on on screen కూడా వాళ్ళే ఒప్పుకోరు అసలు. But they are they are also very happy the way I present myself.
హ్మ్. అంటే దీనివల్ల ఒక లాభం ఉంది మేడం. ఆహ్, ఇప్పుడు కొంతమంది ఆర్టిస్టులుంటారు. వాళ్ళు చేసేది చిన్న సినిమాలు కావచ్చు, తక్కువ సినిమాలు కావచ్చు. బట్ వాళ్ళు స్క్రీన్ మీద కనిపించినప్పుడు ఆడియన్స్ మా మనిషి అని ఒక యాక్సెస్ యాక్సెప్టెన్స్ ఉంటది.
Yeah! Acceptance. Yeah!
మీకదుంది.
Thank you so much.
హ్మ్.
<chuckles>
చూడంగానే అరే! మాధవి గారు.
<laughs>
ప్రతి ఆడియన్స్ రిలేటెడ్ అవుతాడనమాట.
Thank you. Thank you.
So, దీనివల్ల మీరు తీసుకున్న డెసిషన్ వల్ల మీకొచ్చిన లాభం ఇది.
Thank you. And ఇప్పుడనే కాదు, నేను I was very thin. చాలా ఇంత సన్నగా ఉండేదాన్ని. చ చాలా సన్నగా ఉండేదాన్ని అసలు.
హ్మ్.
కానీ అప్పుడు కూడా నాకంటే ఆహ్, the way అంటే మేబీ వచ్చిన ఫ్యామిలీ బ్యాక్‌గ్రౌండ్ కావచ్చు. బట్ మేబీ నాకు అలాగా ఇంట్రెస్ట్ లేదు. మోడర్న్‌గా ఉండాలని కాదు.
<coughs>
ఎప్పుడు శారీస్ ఇష్టం అనమాట. శారీస్ కట్టుకోవడం ఇష్టం.
హ్మ్.
హ్మ్. అలా.
అండ్ ఇండస్ట్రీలో సుకుమార్ గారి సినిమాలు ఎంత బాగుంటాయో, సుకుమార్ గారి ఆడిషన్‌లు ఇంకా అంత బాగుంటాయంట.
<laughs>
<chuckles> అంటే చాలా విచిత్రంగా జరుగుతాయంట ఆయన ఆడిషన్‌లు.
అంటే నేనెప్పుడో హండ్రెడ్ పర్సెంట్ లవ్ చేశాను.
హ్మ్.
దాని తర్వాత రంగస్థలం వచ్చింది గానీ అప్పుడు చేయలేకపోయాను.
హ్మ్.
ఆహ్, ఒకటే చేశాను. అప్పుడు కూడా ఆయన అసలు సన్నగా అంటే నా అసలు ఆయన అన్నారు చాలా చిన్నగా అమ్మాయి చైతుకి మదర్ అంటే చిన్నగా ఉంది అనంటే ఏదో ముడేసుకొని ఏదేదో ట్రై చేసి వెళ్ళాను అనమాట. మొత్తానికి నాలుగైదు సార్లు వెళ్ళి వెళ్ళిన తర్వాత ఆడిషన్‌లో సెలెక్ట్ అయ్యాను.
హ్మ్. నాకు సుకుమార్ గారితో ఆడిషన్‌లో గాని, లేకుంటే షూట్‌లో గాని ఒక ఇంట్రెస్టింగ్ డే గాని, ఇన్సిడెంట్ గాని ఆయనకా?
ఆయనకి స్వీట్స్ చాలా ఇష్టం. ఆ మొత్తం ఆ డైరెక్షన్ డిపార్ట్మెంట్ అందరికీ స్వీట్లు ఇష్టం, బాగా ఇష్టం స్వీట్లు.
హ్మ్.
ఇన్నిన్ని స్వీట్లు తీసుకెళ్ళేదాన్ని నేను.
హ్మ్.
<chuckles> అంటే అది ఎలా ఉంటుందంటే అసలు అందరూ అనుకుంటారు సినిమా షూటింగ్‌లో అందరు అందరితో కమ్యూనికేట్ చేస్తారు, you will get to know about the persons అని. నో, అక్కడ ప్యూర్‌గా వాళ్ళు ఇన్ని సీన్స్ ఏవో పెట్టుకొని దాని లైటింగ్ ఏం చేయాలి, దాని బ్యాక్గ్రౌండ్ ఏం చేయాలి, దానికి ఎలా ప్లాన్ చేయాలి, ఈ సీన్ని ఎలాగా చేయాలనే డిస్కషన్ చేసుకున్న తర్వాత మా యాక్టర్స్ మేము ఎక్కడో ఉంటే షాట్ ముందు పిలిస్తే వచ్చి కెమెరా ముందు నుంచుంటే ఆ చిన్న సీన్ అయిన తర్వాత మళ్ళీ ఓకే మేడం రిలాక్స్ అంటారంటే వెళ్ళిపోమని ఇక్కడి నుంచి.
హ్మ్. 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 ఓకే.
రిలాక్స్ అనేవాడు వెళ్ళిపోయి అక్కడికి వెళ్ళి ఎక్కడో కూర్చుంటే మళ్ళీ షాట్ ముందుకు రావాలి. అంతేగాని వెళ్ళి సార్ మీరు బాగున్నారా, మీ ఊర్లో ఎలా ఉంది, అన్నీ ఓకేనా, మీ సంగతులు ఏంటనేది ముచ్చట్లు పెట్టడానికి వీల్లేదు.
హ్మ్.
అలా ఉంటుంది. సో మనకి తెలుసుకునే అవకాశం ఉండదు.
హ్మ్.